రాజమండ్రిలో మాజీ ఎంపీ చింతామోహన్ కూటమి ప్రభుత్వంపై సంచలన వ్యాఖ్యలు చేశారు. రాహుల్ గాంధీ బీహార్ దొంగ ఓట్ల గురించి మాట్లాడడం అక్షరాల నిజమన్నారు. రాష్ట్రంలో కూడా దొంగ ఓట్లతోనే కూటమి అధికారంలోకి వచ్చిందని అన్నారు. ఇందులో అనుమానం లేదని ఆయన తెలియజేశారు. రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ను 30 రూపాయలకు దిగుమతి చేసుకుంటున్నారని, అయితే ఆ ఆయిల్ ప్రైవేట్ సంస్థలకు ఇస్తున్నారని ఆయన అన్నారు. చంద్రబాబుది వాట్సాప్ పరిపాలన కాదని వాటాల పాలనని చింతామోహన్ విమర్శించారు.
రాహుల్ గాంధీ గారు బీహార్ లో పాదయాత్ర చేస్తూ దొంగ ఓట్ల గురించి ప్రస్తావించడం జరిగింది. ఇది అక్షరాల నిజం. తప్పులు చేస్తున్నారు ఎలక్షన్ కమిషన్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రావడానికి కూడా దొంగ ఓట్ల వల్లే వచ్చారు, దీంట్లో అనుమానమే లేదు. దీన్ని నేను ఖండిస్తున్నా. రెండవది, మోడీ పరిపాలన సరిగ్గా లేదు. రష్యా నుంచి దిగుమతి చేసుకుంటున్నాం క్రూడ్ ఆయిల్, అది 30 రూపాయలకి లీటర్ వస్తా ఉంది. ఆ లీటరు క్రూడ్ ఆయిల్ ని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నాడు, పెట్రోల్ పంపులకు ఇవ్వటం లేదు. నేను తెలియజేస్తున్నాను, ఇది పొరపాటు, దీంట్లో గొప్ప అవినీతి దాగి ఉంది. చంద్రబాబు నాయుడు వాట్సాప్ పరిపాలన అంటున్నాడు. వాట్సాప్ పరిపాలన పోయి వాటాల పరిపాలన అయిపోతా ఉంది. ఈ రోజు స్మార్ట్ మీటర్లో వాటాలు తీసుకుంటున్నారు, అధికారులు తీసుకుంటున్నారు, మరి రాజకీయ నాయకులు తీసుకుంటున్నారు. ఇది పొరపాటు. ఈ స్మార్ట్ మీటర్ల జోలికి పోవద్దు అని తెలియజేస్తూ ఆ 17 మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ పరంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీని ప్రైవేట్ చేయడంలో కూడా ఈ సరోవర్ హోటల్ కి జిల్లా అది సెంట్రల్ జైలు భూములు ఇచ్చినట్టే ఈ దొంగ పనులు ఆపేసి మంచి పరిపాలన అందించమని చంద్రబాబు నాయుడికి తెలియజేస్తూ, చివరిలో వర్గీకరణ జోలికి పోవడం వద్దు. రాహుల్ గాంధీ గారు బీహార్ లో పాదయాత్ర చేస్తూ దొంగ ఓట్ల గురించి ప్రస్తావించడం జరిగింది. ఇది అక్షరాల నిజం. తప్పులు చేస్తున్నారు ఎలక్షన్ కమిషన్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రావడానికి కూడా దొంగ ఓట్ల వల్లే వచ్చారు, దీంట్లో అనుమానమే లేదు. దీన్ని నేను ఖండిస్తున్నా. రెండవది, మోడీ పరిపాలన సరిగ్గా లేదు. రష్యా నుంచి దిగుమతి చేసుకుంటున్నాం క్రూడ్ ఆయిల్, అది 30 రూపాయలకి లీటర్ వస్తా ఉంది. ఆ లీటరు క్రూడ్ ఆయిల్ ని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నాడు, పెట్రోల్ పంపులకు ఇవ్వటం లేదు.